అందరికీ నమస్తే, welcome to M R media Telangana. This is Rekha. ఎక్కువ వానలు పడ్డప్పుడల్లా అందెశ్రీ సార్ ఏం చేయాలనో మనకు ముచ్చట చెప్పిండు. ఇంతకుముందు అందెశ్రీ సార్ అంటే అంటే ఉద్యమంలో కానీ లేకపోతే ఆ తర్వాత కానీ తెలంగాణ ప్రజల కోసం పాటుపడే వ్యక్తిగా, తెలంగాణ ప్రజల కోసం పాటలు రాసే వ్యక్తిగా, తెలంగాణ సమస్యల మీద తెలంగాణ ప్రజలను చైతన్యవంతులుగా చేసే వ్యక్తిగా మనందరికీ పరిచయం. కానీ ఒకప్పటి నుంచి కొద్ది రోజుల నుంచి మనకు అందెశ్రీ సారు వేరే లెక్కలు కనబడతా ఉన్నారు. అంటే కనబడతా ఉన్నారంటే మన చూసే కళ్ళల్లో తేడా లేదు, ఆయన మాట్లాడే దాంట్లోనూ తేడా ఉన్నది. మన చూసే కళ్ళల్లో ఏమి తేడా లేదు, మన కనబడే విధానంలో ఏమి తేడా లేదు, కానీ ఆయన మాట్లాడే దాంట్లోనే తేడా ఉన్నది. నేను ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, ఒకప్పుడు అందెశ్రీ సార్ అంటే తెలంగాణ ప్రజలకు అక్కరబడే పాటలు జాలు పారేటి. ఒకప్పుడు అందెశ్రీ సార్ అంటే తెలంగాణ సమస్యల మీద పాటలు రాసేటోళ్ళు రాసేటోళ్ళు అంటే ఇప్పుడు దాదాపు రెండు వేల తొమ్మిది ఆ సంవత్సరం అనుకుంటా మా తెలుగు తల్లిని రద్దు చేసి మనము జయ జయ హే తెలంగాణ పాట వాడుకున్నప్పుడు, ప్రేయర్లో ఈ పాట వాడుకున్నప్పుడు మా సారోళ్ళు చెప్పేటోళ్ళు, ఈ పాట అందె అందెశ్రీ రాసిండ్రు, అక్షరం ముక్క రాదు కానీ అందెశ్రీ రాసిండ్రు అని చెప్పేసి మొత్తం మీద అందెశ్రీ రాసిర్రు అని చెప్పేసి గొప్పగా చెప్పేటోళ్ళు. ఆ ఒకసారి చూస్తే బాగుండు, ఒకసారి కనబడితే బాగుండు, ఇంతగానం ఇంత గొప్ప పాట రాసిండ్రా, జయ జయ హే తెలంగాణ పాట అంటే ఇష్టం ఉండను లేవలు ఉంటారు వాళ్ళ. ఇప్పుడంటే నిడివిమ అది అదేదో ఆ సంగీతం మార్చిండ్రు, అది కొంచెం తెలంగాణకు ఆ పాటకు పేగుబంధం ఉన్నదాని లెక్క అనిపించదు. ఇది వాస్తవమైన ముచ్చట, ఎవరు అవునన్నా కాదన్నా కొంచెం ఆంధ్ర ఆంధ్ర వాళ్ళకు కీరవానికి ఇచ్చేసి ఏం చేసిర్రు అని అంటే ఇప్పుడు దానికి మ్యూజిక్ కొట్టిపిచ్చిర్రు. ఆంధ్ర వాళ్ళకి ఇచ్చి కీరవాణి కీరవానికి ఇచ్చి మ్యూజిక్ కొట్టిపిచ్చి ఆ పాటను రాష్ట్రీయ గీతంగా ప్రకటించిండ్రు. అయితే నేనేమంటా అంటే దీనికి కొంతమంది కౌంటర్లు కొట్టేటోళ్ళు కూడా ఉంటారు. కేసీఆర్ ఆంధ్ర వాళ్ళకు కాంట్రాక్టులు ఇచ్చి పనులు చేపియొచ్చు, కానీ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మాత్రము పాటను ఆంధ్ర వాళ్ళకి ఇయ్యద్దా అని చెప్పేసి కొంతమంది కామెంట్లు కూడా సెటైర్లు కూడా వేల్చిర్రు. దానికి కూడా నేను సమాధానం చెప్తా. ఏంటంటే అప్పుడు ఎప్పుడైతే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టాలే, హుటాహుటిన తెలంగాణ ప్రజలకు నీళ్ళు ఇయ్యాలి, రైతాంగం సమస్యలు తీరవాలి, రైతాంగం గోసలు తీరవాలి అని అన్నప్పుడు అంత పెద్ద సామాన్లు, అంత పెద్ద ఎక్విప్మెంట్లు ఉన్న టెండర్స్ పట్టుకునేటోళ్ళు, కాంట్రాక్టులు అంత పెద్దోళ్ళు ఇక్కడ లేకపోతుండే, లేరు. ఉన్నప్పటికి కూడా మళ్ళీ కొత్తగా టెండర్లు పిలిచి మళ్ళీ కొత్త కొత్తగా మిషన్లు కానీ మళ్ళీ కొత్త కొత్తగా సామాన్లు కొనుక్కోవాల్సిన అవసరం ఉండే. అవన్నీ టెండర్లు పిలిచి మళ్ళీ అవన్నీ సామాన్లు కొనుక్కునే వరకు వాళ్ళు అయిపోతుంది. అనుకున్న టైంలో రైతాంగానికి నీళ్ళు ఇయ్యలేము కాబట్టి ఇప్పుడు వాళ్ళ దగ్గర అయితే అన్ని సామాన్లు ఉన్నాయి, వాళ్ళు ఇదివరకే ప్రాజెక్టులు కట్టి ఉన్నారు కాబట్టి వాళ్ళకు అవి ఇవన్నీ కొద్దిగా అలవాటు ఉంటాయి కాబట్టి ఆ సామాన్లు ఆ పరికరాలు ఏంది వాళ్ళ దగ్గరనే ఇదివరకు ఉండి ఉంటాయి కాబట్టి అని చెప్పేసి అప్పుడు ఇచ్చిండ్రు. మరి పాటకేమైంది? పెద్ద పెద్ద సినిమాలకు కొడతారు కదా తెలంగాణ సంగీత దర్శకులు, కానీ ఇలా జయ జయ హే తెలంగాణకు ఎవరో సంగీత దర్శకులు ఈడ లేనట్టు, సంగీత దర్శకులు అక్కడక్కడక్కడ సంగీతం కొట్టేటోళ్ళే లేనట్టు, అప్పుడంటే కాంట్రాక్టర్లు కాంట్రాక్టర్లు లేరు, ఇచ్చిండ్రు. దానికి దీనికి మోకాలకి బోడిగుండుకి లింక్ పెట్టి కూడా కొంతమంది మాట్లాడారు. సరే, అది వేరే విషయం, సమస్య పక్కకు పోతుంది. కానీ అయితే అందెశ్రీ సారు అన్ని ముచ్చట్లు చెప్పిండ్రు, భజన చేసిండ్రు. ఆయన వ్యక్తిగతం, ఆయన స్వలాభం కోసం, స్వార్థం కోసమే ఆయన పనిచేస్తుర్రు అనేది ఇప్పటికీ ఈ మాటలతో క్లియర్ కట్గా తేటతెల్లం అయిపోయింది. కానీ తెలంగాణ రాష్ట్రం కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చేసిండు? ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడిండ్రా, ఉద్యమం చేసిండ్రా, తెలంగాణ ప్రజల గోసలు తీర్చిండ్రా, ఉమ్మడి పాలనలో ఆగమైనోళ్ళ బతుకులు మార్చిండ్రా? తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ ఆగం చేసిండు, అప్పుల కుప్ప చేసిండు, కేసీఆర్ మంచిగా చేయలేడు, నేను మంచిగా చేస్తా అని చెప్పేసి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డిని ఎల్ల ఊరు ఊరున పల్లె పల్లెన బూతులతోని సహా తిడతా ఉన్నారు. అవి మేము చూపెడతలేం, ఇంకా బూతులు మాట్లాడినవి చూపెడతలేం. మధ్యలో బీపులు వేయడమా లేకపోతే ఇంకేదన్నా చేయడమా ఇట్లాంటివి చేస్తున్నాం కానీ మొత్తమే చూపెడతలేం. మరి యావత్తు తెలంగాణ ప్రజలకు నచ్చని రేవంత్ రెడ్డి సార్ ఒక అందెశ్రీ సార్కి ఎందుకు నచ్చిండ్రు? లేకపోతే ఈ నజరానా తీసుకున్న వాళ్ళకి ఎందుకు నచ్చిండ్రు? ఇప్పుడు నిన్న కోదండరామ్ కూడా హ్యాండ్ ఇచ్చిండు, కోదండరామ్ రెడ్డి కూడా హ్యాండ్ ఇచ్చిండు. నేను కేసీఆర్ని ఎన్నడూ దించాలని చూడలే, నేను కేసీఆర్కి అగనెస్ట్గా పనిచేయాలని అనుకోలే, అది బీఆర్ఎస్ వాళ్ళే మొత్తం బదనాం చేస్తాండ్రు అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడిండు. కేసీఆర్ను దించాలనుకోలే, కేసీఆర్ను బదనాం చేయలేదట. కానీ అది జేఏసీ నాయకులతోని ఉద్యోగస్తులను ప్రభావితం చేయలే కోదండరామరెడ్డి సార్, కానీ ఉట్టిగానే అన్నారు ఆయనను. సరే, ఆ ముచ్చట ఆయన పక్కకు పెడితే ఇప్పుడు అందెశ్రీ అందెశ్రీ గురించి మాట్లాడుకున్నట్లయితే చాలా అంశాలు మాట్లాడుతూ ఉన్నాడు అందెశ్రీ. తులసి పత్రంతోని పోలుస్తా ఉన్నాడు, తులసి పత్రంతో పోలుస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి సార్లు. ఎట్లా తులసి పత్రం అయినరు? దాదాపు ఆ దేశంలో ఉన్న క్రిమినల్ కేసులు ఎక్కువగా ఉన్న క్రిమినల్ కేసులలో ముఖ్యమంత్రి ఎవరయ్యా అంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ అట. ఎనభై రెండు క్రిమినల్ కేసులు ఉన్నాయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ మీద. మీకు ఒక్కరికి నచ్చంగానే అయిపోతుందా సార్? ఏం నాలుగు కోట్ల మంది ప్రజలు వచ్చినట్టే వకులమ్మ అని చెప్పేసి ఓ పుస్తక ఆవిష్కరణ పెట్టుకున్నారు. ఆ మాట్లాడతాడు అందెశ్రీ, ఒక ముఖ్యమంత్రి నాయనా మీరు ఒక్కరత్తే చాలు మొత్తం మీద నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలు వచ్చినట్టే అని అనుకుంటాడట. ఎట్లా నాలుగు కోట్ల ప్రజలతోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక్కరు ఈక్వల్ అవుతారు అంటే నాలుగు కోట్ల మంది బాధలేమన్నా తీరుస్తుండా ముఖ్యమంత్రి? నాలుగు కోట్ల మంది ప్రజల సమస్యలు ఏమన్నా పట్టించుకుంటుండా ముఖ్యమంత్రి? నాలుగు కోట్ల మంది ప్రజలను మభ్యపెట్టి ఇలా అధికారంలోకి వచ్చి కూర్చున్న రేవంత్ రెడ్డి సార్ ఇలా నాలుగు కోట్ల మందితోని ఎట్లా సమానం అవుతారో అందెశ్రీయే చెప్పాలి. అందుకే అన్న అందెశ్రీ పెద్దోళ్ళు, అందెశ్రీ అందెశ్రీని అనేటంతటోళ్ళం గాము అని నేను అందుకే అన్నా. ఉద్యమకారుల మీదకి తుపాకీ ఎత్తుకట్టు ఎక్కు పట్టుకొని పోయిండు కదా. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని వ్యతిరేకించిన వాళ్ళందరికీ వంతపాడిండు కదా.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడుకు, కాంగ్రెస్కు, బీజేపీకి అందరికీ వంత వాడిండు కదా. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఇప్పుడు మోడీ ఎప్పుడు ద్వేషం చూపెడతానే ఉంటాడు, తెలంగాణ రాష్ట్రం మీద ఎప్పుడు సవితి తల్లి పాయిరమే. అటు మోడీ మూడు మోడీ టూ కనబడతాడు రేవంత్ రెడ్డిలా. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే చీకట్లయితే దండాల బట్టలు కరెంటు వైర్ల మీద బట్టల బట్టలు ఆరేసుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి ఎక్కిరిచ్చిన వాళ్ళకు వంతలు వాడిండ్రు కదా, గురువు గారికి వంత వాడిండు కదా. ఇప్పటికి దోష పెడదామని చూస్తా ఉన్నాడు కదా గురువు గారికి. మరి ఎట్లా నాలుగు కోట్ల మంది ప్రజలతో సమానమైండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తులసి పత్రమైండు అందెశ్రీ చెప్పాలి. ఇవన్నీ పోని మంచిగానే ఉన్నాయి. ఇక మరి అందెశ్రీ చదువుకోలేదన్నరా, చదువుకున్నారన్నరా, అంత జ్ఞానం ఉండి పాటలు రాసిండ్రు, ఒక్కొక్క పాట మంచిగా ఉంటాయి, తెలంగాణ బతుకు చిత్రాన్ని కండ్లకు గట్టినట్టు చూపెట్టే పాటలు ఉంటాయి. ఇలా మరి తెలంగాణ ప్రజలందరూ, తెలంగాణ రైతాంగం అంతా గోసపడతా ఉంటే అందెశ్రీ కండ్లకి ఎందుకు కనబడతలేదు? ఎవరికి నచ్చని రేవంత్ రెడ్డి సార్ ఇలా అందెశ్రీకి ఒక్కరికే ఎందుకు నచ్చుతా ఉన్నారు అంటే తెలంగాణ ప్రజలలో మళ్ళీ నేను మేధావుల ముచ్చట చెప్తలేను, అందెశ్రీ అసంటి మేధావుల ముచ్చట్లు చెప్తలేను, కానీ కొంతమంది ముచ్చట్లు చెప్తా ఉన్నా. ఇప్పుడు ఆఖరికి ఏం చెప్పిండనంటే వాన గురించి ముచ్చట చెప్పిండోళ్ళ. వాన గురించి ముచ్చట చెప్పే వరకు నిజంగా గమ్మత్ అనిపించింది. సరే, కేసీఆర్ను ఓడించినప్పుడే ఆ ప్రపంచ విజేతలుగా విజేతలల్లో ఒకరిగా నిలిచిపోయినరు రేవంత్ రెడ్డి అని చెప్పేసి మాట్లాడిర్రు కదా అందెశ్రీ. మరి తెలంగాణకు మంచి చేసి, తెలంగాణ ప్రజల బాగుకోరి, తెలంగాణ రైతాంగానికి నీళ్ళిచ్చి, రైతుల కోసం ఎన్నో పథకాలు పెట్టి, సంక్షేమాన్ని అభివృద్ధిని రెండు సమమమైన బాటల్లో సమానంగా తీసుకుపోయి, తెలంగాణ ప్రజల బతుకు చిత్రం మార్చి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల జీవన విధానాన్ని మెరుగుపరిచి, దేశంలోనే చాలా రంగాలలో నెంబర్ వన్గా నిలిచిన కేసీఆర్ను ఓడగొడితేనే ప్రపంచ విజేత అయితే రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రాన్ని ఎక్కిరించి, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని వ్యతిరేకించి, తెలంగాణ ఎప్పుడు బానిసత్వంలోనే బతకాలని, తెలంగాణ ప్రజలు ఎప్పుడు బానిసత్వంలోనే మగ్గిపోవాలని, తెలంగాణ ప్రజలను ఎప్పుడు పట్టి పీడించక తినాలని, తెలంగాణ నీళ్లు నిధులు నియామకాలన్నీ మనకే కావాలని, తెలంగాణ ప్రజలను ఆగం చేయాలని చూసిన పరాయి పాలన నుంచి విముక్తి కలిగించిండు కదా. పరాయి పాలకుల పీడన నుంచి తెలంగాణ రాష్ట్రానికి విముక్తి కలిగించి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటయ్యేటట్లు చేసి, మరి చంద్రబాబు నాయుడిని ఇంకా కొంతమంది కాంగ్రెస్ నాయకులను ఇటు పోతే తెలంగాణ రాష్ట్రాన్ని వ్యతిరేకించిన వాళ్ళను ఓడగొట్టి ముఖ్యమంత్రి అయిండు కదా కేసీఆర్. మరి విశ్వ విజేత గాడా కేసీఆర్? ఈయన ప్రపంచ విజేత అయితే ఈయన విశ్వ విజేత గారా?
అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు. తెలంగాణ ఉద్యమకారుల మీదకి తుపాకీ ఎక్కువ పట్టుకొని పోయిన వ్యక్తి కేసీఆర్ను ఓడగొడితేనే ఆ వ్యక్తి ఎలా ప్రపంచ విజేత అయిండు, చరిత్ర లిఖ పుటలలో లిఖించబడ్డది రేవంత్ రెడ్డి పేరు. కానీ ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమాన్ని ఒక ఉధృతం చేసి ఒక శక్తిగా ముందు నడిపించి ఏకతాటి మీదకి తెచ్చి అమరవీరుల త్యాగాల మీద ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది కదా. మరి వాళ్ళందరూ ఏం కావాలి? తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పెట్టిన ఘనత ఏం మారినా, తరాలు మారినా, యుగాలు మారినా ఒకప్పుడు తెలంగాణ చరిత్ర ఇప్పుడు తుడిచేసే ప్రయత్నం చేస్తారు. కానీ ఒకప్పుడు తెలంగాణ చరిత్ర ఏంటంటే చెప్పుకుంటూనే పోతా ఉంటారు కదా. ఇప్పుడు మనం చరిత్రలు చదువుకుంటలేమా, గట్లనే అది కూడా. అయితే అందెశ్రీ మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా ఒక ముచ్చట మాట్లాడిండోల్లా. ఆయన దర్శనంలోకి ఇది చిన్న ముచ్చట, చెప్పొచ్చో చెప్ప చెప్పరాదో అనుకుంటేనే చెప్పిండు. ఆయన రేవంత్ రెడ్డిని దర్శనంలోకి తెచ్చుకున్నాడట. తెచ్చుకొని ఆయన అందెశ్రీ ఆడ ఆనాడు స్లాబ్ వేస్తుండట, ఇల్లు మీద స్లాబ్ వేస్తుండట. దర్శనంలోకి తెచ్చుకోనట, నీ దర్శనాన్ని నేనేం కోరుకోలేదు, నీ దర్శనంలో నేనేం కోరుకోలేదు, కానీ ఇలా నేను స్లాబ్ వేస్తున్నా, జర వాన పడకుండా ఆపు అని మొక్కుకున్నాడట రేవంత్ రెడ్డి సార్ను. దేవుణ్ణి చేసేసిండు, కొత్త దేవుణ్ణి చేసేసిండు, ముఖ్యమంత్రి కాదు. ఇప్పటి నుంచి మనం కూడా ఎన్నన్నా వానలు పడ్డా వరదలు వచ్చినా ఏం చేస్తారు, మీరు ఏం నారాజు కాకుండ్రి. మన అందెశ్రీ సార్ చెప్పినట్టు, మన సీనియర్ ఉద్యమకారులు చెప్పినట్టు, ఉద్యమకారులు ఆయన మాటను గాయంత గౌరవం ఇచ్చకపోతే ఎట్లా చెప్పినట్టు రేవంత్ రెడ్డి సార్ని దర్శనంలోకి తెచ్చుకొని రోడ్డు మీద ఏదైనా అర్జెంట్ పని ఉన్నా, లేకపోతే లేక ఇటు అర్జెంటు పనులేమన్నున్నా, వానలు వచ్చినా వరదలు వచ్చినా, రోడ్ల మీద నాలాలు పొంగి పొర్లుతున్నా ఒక్కటే రేవంత్ రెడ్డి సార్ని దర్శనంలోకి తెచ్చుకొని ఇలా వాన ఆగిపోవాలి సార్, పడద్దు అని చెప్పేసి కోరుకోండ్రి. ఇక వానలు వత్తనే వరదలు వత్తనే టెన్షన్ పడకుండ్రి. నిజంగా ఇప్పుడు ఒకసారి అందెశ్రీ మాటలు మాట్లాడిన మాటలు విందాం, విన్న తర్వాత మాట్లాడుకుందాం మనం.
వర్షాలు ఎంత బీభత్సాలను సృష్టిస్తున్నాయో మనం చూస్తూనే ఉన్నాం కదా.
అవును,
నిన్న స్లాబ్ వేయడానికి వర్షము కమ్ముకొచ్చి కారుమేఘం స్లాబ్ ఆగేటట్టున్నది సార్, నేను మీ దర్శనంలో నేనేమడగలేదు, ఒక్కరోజు వర్షాన్ని పడనుండకుండా చేయగలరా సార్ అంటే ఒక్క సుక్క కూడా వర్షం పడలే. నిన్న కాక మొన్న
ఇట్లాంటి వాళ్ళు కావాలి సార్ గారికి.
ఏం ఏం జరుగుతుంది?
ముఖంలో ఆనందం చూడండి, వచ్చిన కానుంచి ఏ సభల మీదనైనా చూసినామా అంత ఆనందం.
అనుకోవడం అందరూ ఉంటే నిజంగా శ్రీరాజు తెలుస్తుంది, మన శ్రీనివాసరాజు తెలుస్తుంది. అక్కడ మృత్యుకోరల నుంచి బయటపడ్డ
ఇది ఆయన గురువు కానీ ఆ ముచ్చట పక్కకు పెట్టుర్రు.
చాలా మందిని
ఒక్క మాట కృతజ్ఞత చెప్తాను సార్, ఇప్పుడు చెప్పాలి. నేను పది నెలలు పది సంవత్సరాలు నిద్రాహారాలు మాని నిజంగా నా తెలంగాణ, మా అమ్మ ఒకరి చేతికి నేపథ్యంగా కట్టుబడి ఉన్న నేపథ్యం ఎప్పుడు విముక్తం కలుగుతుందా అని కలగన్నప్పుడు నాకు రేవంత్ ఒక్కడే కనబడ్డాడు సార్. కనబడ్డ తడువుగా
కేసీఆర్ చేతుల్లో ఉన్న అది ఏదైతే ఉన్నదో రాష్ట్రము, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, ఎప్పుడు విముక్తి కలుగుతుంది అని అన్నప్పుడు రేవంత్ రెడ్డి ఒక్కడే కనబడ్డాడట.
ఏమన్నా ఇస్తున్నాడు
ఇంకా ఏం భజన చేస్తుర్రు సార్. ఆనాడు ఏడ్చినాడు ఏం జరిగిందో అని చెప్పేసి అయ్యో పాపం అని కొంతమంది అని అన్నారు. ఇలా నువ్వు ఈ పొగడతలు చూసిన తర్వాత ఆనాడు ఆ ఏడుపు వెనుక అర్థం ఇదా అనే కాడికి వచ్చింది. ఆనాడు ఆనంద బాష్పాలు లెక్క ఏడ్చిండ్రు, కన్నీళ్లు కార్చిండ్రు కదా సార్. ఇలా ఈ ముచ్చట్లు మాట్లాడంగానే ఏం నచ్చుతుండు రేవంత్ రెడ్డి, ఎందుకు నచ్చుతుండు అందెశ్రీకి అని ఒక ఆలోచనలో పడ్డది యావత్తు తెలంగాణ సమాజం. ఈ ఒక్క మాటతో అర్థమైపోయింది సార్, మీరు మీ స్వార్థం కోసమే పనిచేసిండ్రు, మీరు మీ స్వార్థం కోసమే ముందడుగు పోతా ఉన్నారు, మీరు మీ స్వార్థం చూసుకొని ఇలా రేవంత్ రెడ్డి సార్ను పొగిడిండ్రు, అంతకు మించి ఏమీ లేదని చెప్పేసి. మరి అంతగానం కెపాసిటీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ చేతులలో ఉంటే, వాననే ఆపగలిగినంత కెపాసిటీ రేవంత్ రెడ్డి సార్ చేతులలో ఉంటే హైదరాబాదు మహానగరం మొత్తం దుమ్మెత్తి పోస్తా ఉన్నారు. వానల దుమ్ము దొరకదు కానీ దుమ్మెత్తి పోస్తా ఉన్నారు. వానలు పడతా ఉంటే ఏం చేస్తా ఉన్నారు, యంత్రాంగం ఎటువైంది, హైడ్రాకి అప్పచెప్పినరు, జిహెచ్ఎంసీ పండుకున్నది అని చెప్పేసి మేము ఇబ్బందులు పడతా ఉన్నాం, వరద నీళ్లు లోపలికి వస్తా ఉన్నాయి, ఏం మరమ్మతులు చేస్తలేరు, అది ఇది అని చెప్పేసి దుమ్మెత్తి పోస్తా ఉన్నారు. మరి దుమ్మెత్తిపోయంగా హైదరాబాద్ మహానగర వ్యాప్తంగా దుమ్మెత్తి పోస్తా ఉంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరి నుంచి వ్యతిరేకత వస్తా ఉన్నది కదా. మరి అంత వ్యతిరేకత తగ్గించుకోవాలని చూస్తున్న రేవంత్ రెడ్డి సారు ఇలా ఇంతగానం వానలు పడితే ఎందుకు ఆపుతలేరు? మీరొక్కరు స్లాబ్ వేసుకుంటా అనంగానే దర్శనంలో కోరుకోగానే వానను ఆపిండ్రట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి ఇలా హైదరాబాద్ నగరం మొత్తంలో ట్రాఫిక్ ఇబ్బందులు, గంటల గంటల తరబడి ఇక్కడ ఉండు, డ్రైనేజీలలో వారాల్సిన నీళ్లు రోడ్ల మీదకి వచ్చి వారుడు, ఇట్లాంటివి ఉన్నాయి కదా, మరి ఎందుకు ఆపుతలేరు? ఆపుతారు పక్కా. మీరు వాన పడ్డప్పుడల్లా ఇదే పని చేయండి, బయటకు వచ్చి రేవంత్ రెడ్డి సార్ ఎక్కువ వాన పడ్డప్పుడల్లా మీరు ఇదే పని చేయండి, రేవంత్ రెడ్డి సార్ మీ దర్శనంలో మీద మేము ఇది ఒక్కటే కోరుకుంటా ఉన్నాం, ఇప్పుడు వానను ఆఫ్ చేయండి అని చెప్పేసి మొక్కుకోండి, వాన అదే ఆగిపోతుంది. ఏం భజన చేస్తుండ్రు సార్, సెల్యూట్ కొట్టాలి అందెశ్రీ సార్కు. మీకు ఒకప్పుడు గొప్పగా చెప్పుకున్నాం సార్, ఇలా బాధ అవుతున్నది. ఎందుకు బాధ అవుతున్నది? తెలంగాణ ప్రజలందరి కష్టాలు కనబడతలేవు. ఏ వర్గం ఇలా రోడ్డు మీదకి ఎక్కి ధర్నాలు చేయకుంటున్నది? ఏ వర్గం ఇలా సంతోషంగా గడుపుతా ఉన్నది? తెలంగాణ రాష్ట్రం డిఫ్లేషన్లకు పోతా ఉన్నది. వరుసగా రెండు నెలలు మైనస్లలో పడిపోయింది. ప్రతి ద్రవ్య ద్రవ్యోల్బణం ఏర్పడ్డది. జనాల దగ్గర కొనుగోలు శక్తి లేదు, రూపాయి లేదు. కొనుగోలు చేద్దామంటే మీకు ఉండొచ్చు సార్, ఎందుకంటే నజరానాలు ప్రకటించుకున్నారు, నజరా నజరానాలు ఇచ్చుకున్నారు కదా, అది తెలంగాణ ప్రజల సొమ్మే కదా సార్.
ఇయ్యడంలో తప్పు లేదు, ఇయ్యడాన్ని ఎవరు తప్పు పడతలేరు. కానీ మరి దానికి మించి మీరు ఇంత భజన చేస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కష్టాలు కనబడతలేవు సార్, రైతులు గోసపడుతుంటే కనబడతలేవు సార్ మీ కండ్లకు. ఇవన్నీ పక్కకు పెట్టుర్రోల్లా వానలు పడితే మాత్రం ఈ ఒక్క పని అయితే మీరు చెయ్యండి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana channel.